పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో 2015లో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా అద్భుత విజయం తర్వాత 2017లో రెండో భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర 1700 కోట్లకు పైగా వసూళ్లు చేసి రికార్డు క్రియేట్ చేసింది. బాహుబలి రిలీజ్ అయి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ సినిమాను బాహుబలి the epic పేరుతో రీ రిలీజ్ చేశారు. బాహుబలి రెండు భాగాలు రాజమౌళి పర్యవేక్షణలో రీ ఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో ఒకే సినిమాగా రీ రిలీజ్ చేశారు. ఈ సినిమా అక్టోబర్ 31న థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ అయింది. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా భాటియా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ లాంటి భారీ తారాగణం నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు క్రియేట్ చేసింది. రీ ఎడిట్ వెర్షన్లో కొన్ని కొత్త సీన్లు కూడా చేర్చడంతో అభిమానుల నుంచి మంచి స్పందన వచ్చింది. ప్రభాస్ అభిమానులు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. బాహుబలి the epic సినిమాను మరోసారి థియేటర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటున్నారు ప్రేక్షకులు. ఈ సినిమా తమన్నా అభిమానులకు మాత్రం నిరాశపరిచింది. ఎందుకంటే ఆమె నటించిన చాలా సీన్లు తీసేశారు. ఒక రకంగా తమన్నా ఈ సినిమాలో గెస్ట్ రోల్గా మారిపోయింది. కొన్ని పాటల సీన్లను కూడా ఎడిట్ చేశారు. 3 గంటల 45 నిమిషాల నిడివి ఉన్న స్క్రీన్ ప్లే చాలా వేగంగా ఉందంటున్నారు fans. Baahubali the epic cinema release అయిన మొదటి రోజు పాన్ ఇండియా రేంజ్ నుంచి వరల్డ్ వైడ్ చూస్తే 23 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇండియాలో 18 కోట్ల రూపాయల వసూళ్లు వస్తే విదేశాల్లో సుమారు 5 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు అదే జోరు 15 కోట్ల రూపాయలు, మూడో రోజు 10 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 8 కోట్ల రూపాయలు, ఈ విధంగా రోజుకి 4 నుంచి 5 కోట్ల మధ్య కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇప్పటికే 75 కోట్ల మేర కలెక్షన్స్ దాటినట్టు తెలుస్తోంది. 100 కోట్ల క్లబ్లోకి ఈ సినిమా ఈజీగా చేరే అవకాశం ఉందంటూ విడుదలకు ముందే చాలామంది ఆలోచించారు. అయితే టాలీవుడ్ అనలిస్టులు కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. టోటల్గా 100 కోట్ల క్లబ్లోకి ఈ సినిమా చేరవచ్చు అంటున్నారు. రీ రిలీజ్ సినిమాకు ఈ స్థాయిలో వసూలు రావడం అంటే ఇదే మొదటిసారి. ఇదే జోరైతే ఇప్పటికీ కనిపిస్తోంది. 32% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా భాటియా లీడ్ రోల్లో నటించారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్పై శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించారు. దర్శకుడు కె రాఘవేంద్రరావు సమర్పకుడిగా చేశారు. రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్, సుబ్రాజ్, అడివిశేషు, రోహిణి, తనికెళ్ల భరణి, ప్రభాకర్ ముఖ్య పాత్రలు చేశారు. కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్, దర్శకుడు రాజమౌళి గెస్ట్ పాత్రలో కనిపించారు. నోరా ఫతేహి ఐటమ్ సాంగ్ చేశారు. ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్షన్ చేశారు.